Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు రాస్తున్న ఎగ్జామ్స్ కానీ, మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, అప్పులు తీర్చడం కోసం కానీ, మీ కుటుంబంలో అనారోగ్యం కానీ, ఒక బిజినెస్ లో లాభాల కోసం కానీ, ఏం కోరుకుంటున్నారో మీరు కోరుకుంటున్న లైఫ్ పార్ట్నర్ తో సహా అన్ని కోరికలు సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తి మీకు ఆశీస్సులు అందించాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ఆ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మన కోరిక ఏది నెరవేరాలన్నా మనం ఎలా మారిపోవాలి, మన ఇంటెన్షన్ ఎలా ఉండాలి. ఎందుకంటే ఈ విశ్వలోకాలన్నీ కూడా కేవలం ఎనర్జీ లెవెల్స్ తో ఉన్నాయి. ఆ ఎనర్జీ ద్వారానే ప్రతిదీ జరుగుతుంది. This is the science. Okay, classes గురించి చెప్తాను. ఆల్రెడీ మార్నింగ్ అవర్స్ లో ఎర్లీ మార్నింగ్ 5 o'clock కి క్లాసెస్ జరుగుతున్నాయి, ఆన్లైన్ క్లాసెస్. అలాగే వచ్చే నెల 13వ తేదీ, ఏప్రిల్ 13వ తేదీన ఆదివారం మనం ప్రత్యేకంగా స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్న విషయం మీకు తెలిసింది. సో ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే, ఆ బిజినెస్ చేయాలి, బిజినెస్ లో లాభాలు రావాలి, ఆర్థికంగా ఎదగాలి, అప్పులు తీరాలి, లైఫ్ పార్ట్నర్ కోరుకోవాలి, ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా మనకంటూ ఒక క్రియేటివిటీతో ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలి, ఏ రంగంలో వెళ్ళాలి, ఒక యాక్టర్ గానా, ఒక బిజినెస్ మ్యాన్ గానా, ఒక ఇంకా అనేక రంగాలు ఉన్నాయి కదా, మనకి ఏది నచ్చితే అందులోకి మనం వెళ్ళాలంటే మన మైండ్ సెట్, క్రియేటివిటీ ఎలా ఉండాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎట్లా ఉంటుంది, హోపోనోపోనోకు సంబంధించినటువంటి ప్రత్యేక మిరాకిల్స్ ఏంటి, ఏంజల్స్ గురించి ఏంటి, ఇంకా అనేక మిరాకిల్స్ అనేవి స్పెషల్ బిజినెస్ ద్వారా ఆ బిజినెస్ మనం క్రియేట్ చేసుకుని భిన్నంగా డెవలప్మెంట్ అవుతూ లాస్ లో లేకుండా లాభాల బాటలోకి ఆ విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు తెలుసుకుని ఎట్లా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఇన్వెస్ట్మెంట్ ను కూడా ఎట్లా ఆకర్షించవచ్చు, ఒక విశ్వ నగరంలో కోరుకున్న అత్యంత ఖరీదైన గోల్డెన్ విల్లాని ఎలా పొందొచ్చు, ఆ లైఫ్ ని గోల్డెన్ గా ఎలా మార్చుకోవచ్చు, చాలా విషయాలు తెలుసుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు డైరెక్ట్ గురువుతో ఇంటరాక్ట్ అవ్వాలి ఫేస్ టు ఫేస్ అనుకున్న వాళ్ళు ఆ స్పెషల్ బిజినెస్ క్లాస్ ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం కండక్ట్ చేస్తున్నాం డైరెక్ట్ గా. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. ఓకే, మనం సాధించాలన్న ఏదైనా కోరుకుంటే లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేదా జాబ్ కావచ్చు, లేదా ఆరోగ్యం కావచ్చు, మీరు చేస్తున్న మీ షాప్ లో లాభాలు కావచ్చు, ఒక కంపెనీ పెట్టడానికి కావచ్చు, అప్పులు తీర్చడానికి కావచ్చు, ఏది కోరుకుంటే అది వర్కౌట్ అవ్వాలంటే ఏ టెంపుల్ తిరిగి మనం పూజలు చేయాలి, ఎవరిని అడగాలి, లేకపోతే దేవుడిని అడగాల, లేకపోతే ఇంకా ఏమైనా ప్రయోగాలు మంత్రాలు ఏమైనా చేయాలా, ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటాం మనం జనరల్ గా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియనప్పుడు.
ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడైతే తెలీదో వాళ్ళంతా చేసే పని ఏంటి? విపరీతంగా కష్టపడాలి, లేదా హార్డ్ వర్క్ చేయాలి. 24 గంటలు నేను హార్డ్ వర్క్ చేసి అది సాధిస్తానండి. ఏం సాధిస్తాం? ఈ శరీరం అలసిపోతుంది. మీకు చాలాసార్లు చెప్పాను నేను. ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఒక విల్లా కానీ ఒక బిల్డింగ్ కానీ తీసుకున్నప్పుడు అక్కడ ఎవరు పనిచేస్తుంటారు? కూలీలు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఇటుకలు మోస్తుంటారు, సిమెంట్ మోస్తుంటారు, ఇసుక బస్తాలు, సిమెంట్ బస్తాలు అన్ని మోస్తూ రోజంతా చేస్తూ ఉంటారు. ఆ సిమెంట్ అందిస్తూ ఉంటారు ఆ మట్టిలో. అంత కష్టపడుతుంటారు వాళ్ళు. అలాగే సిటీస్ లో పెద్ద పెద్ద తోపుడు బళ్ళ మీద మూటలు మోసుకెళ్లి ఎండలో వానలో చేస్తూ ఉంటారు. రైతులు పొలాల్లో విపరీతంగా ఆ పనులు చేస్తూ ఉంటారు, మట్టి పనుల దగ్గర నుంచి అన్ని. వీళ్లలో ఎవరైనా మీరు చూసారా కోటీశ్వర్లు అవటం? ఒక సిమెంట్ పనిచేస్తున్న కూలీ గాని, పొలాల్లో మట్టి పనులు చేస్తూ మట్టి మోసేవాడు గాని, ఎండకి వాని తడిసేవాడు గాని, సిటీస్ లో ఆ తోపుడు బళ్ళ మీద బరువు అయిన తీసుకెళ్లి మోసుకెళ్లేవాడు గాని, బరువు పనులు చేసేవాళ్ళని ఎవరైనా కోటీశ్వర్లు అయ్యారా? మీరు మైండ్ తో ఆలోచించండి, ఊరికే ఏది పడితే అది ఆలోచించడం కాకుండా. ఇక్కడ సబ్జెక్ట్ అర్థం అవ్వాలంటే కష్టపడితే ధనవంతులు అవుతారా కాదా? కష్టపడుతున్న వాళ్ళు వీళ్ళలో కూలీలుగా ఉన్న వాళ్ళు ఒక్కరైనా కోటీశ్వర్లు అయ్యారా? చూడండి. తర్వాత రెండో రోజు మళ్ళీ కూలికి వెళ్ళటానికి ఆ బాడీ పనికిరాదు. గట్టిగా బరువులు మోసిన వాడు పెయిన్స్ తో రెండో రోజు వెళ్ళటానికి పనికిరాదు. కానీ ఎంత కష్టపడ్డా కూలే వస్తుంది, కోట్లు వస్తాయా? రావు. ఆ కూలి వాడు భోజనం చేయడానికి సరిపోతుంది. వాళ్ళు ఉంటున్న ఇంటికి రెంట కట్టుకోవడానికి, వాళ్ళకి అనారోగ్యం అయితే టెంపరీగా ఏదో నడుస్తూ ఉంటుంది. సో ఇది పక్కన పెట్టండి, దీనికి కూడా వర్కౌట్ అవ్వట్లేదు. అంటే మనకు తెలిసింది, ఎవరైనా కోరుకుంటే ఎట్లా అవుతుంది, కష్టపడాలి కానీ అంటారు. కష్టపడొద్దని ఎవ్వరూ చెప్పట్లేదు. ఎలాంటి కష్టపడాలి? స్మార్ట్ గా ఆలోచించడం మొదలు పెట్టాలి. మరి ఈ కష్టం మీరు చూశారు కదా, ఇందాక చెప్పిన కష్టం, వీళ్ళు కష్టపడితే ఎవరైనా అయ్యారా? సరే, మీ ఆఫీస్లో విపరీతంగా కష్టపడతారు, మీరు డబుల్ డ్యూటీ చేస్తారు ఉద్యోగంలో వెళ్ళి. జీతం వచ్చే దాని మీద మహా అయితే డబ్బులు వస్తుంది, కానీ కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఉద్యోగం చేసినా కోటీశ్వర్లు కాదు. అలానే ఉద్యోగాలు మానేయమని ఎవరిని చెప్పట్లేదు, మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. అంటే మైండ్ సెట్ ఎలా ఉంటే బాగుంటుందని. లేదు, మూడవది, విపరీతంగా పూజలు చేస్తే, పూజలు మనం ఈ దేవుడు ఆ దేవుడు అని చెప్పట్లేదు, ఏదైనా సరే అన్ని మతస్థులు అన్ని రకాల పూజలు చేస్తూ ఉంటారు. చూడండి, విపరీతంగా చేస్తారు. కూటములు అంటారు, పొద్దు నుంచి రాత్రి దాకా చేతుల పైకి అరుస్తుంటారు, కేకలు వేస్తుంటారు, బలులు ఇస్తూ ఉంటారు, బేపచ్చంగా ఏది నచ్చితే అది చేస్తూ ఉంటారు. మనకున్న మూఢాచారం ప్రకారం ఏదైనా జరిగిందా?
అంటే ఇక్కడ యూనివర్స్ నియమాల్లో ఏముందంటే, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. విశ్వ నియమాల్లో ఏముందంటే, నీలో ఒక పవిత్రాత్మ ఉంది, నీలోనే దైవం ఉంది. నీకు నేను ఆ దైవాన్ని ఇస్తే ఆ దైవాన్ని పక్కన పడేసి ఏ ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతూ, ఎక్కడా ప్రాణం లేదు, ఏ రాయికి ఎక్కడా ప్రాణం లేదు, ఆ ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతూ నీ సమయాన్ని అంతా ఆ ప్రాణం లేని వాటికి నీ ప్రాణాన్ని, నీ దైవత్వాన్ని తీసుకెళ్లి వాళ్ళ కాళ్ళ దగ్గర మోకరిల్లుతున్నావు. కాబట్టి నువ్వేమి పొందలేవు, నువ్వు అజ్ఞానంగా ఉన్నావు, నీ బ్రెయిన్ పనిచేయట్లేదు, మోకాళ్ళలో ఉంది, నీలో దైవత్వం ఉంది, అది వెలకట్టలేనిది, అంతులేని శక్తి, అది మరణం లేనిది, పవిత్రమైన శక్తి, నీలోనే పరమాత్మ ఉంటే అది వదిలిపెట్టేసి నేను తగ్గించేసుకొని వాల్యూ లేని పర్సన్ కింద ఊహించుకుంటూ నాకేమాత్రం తెలివి లేదు అంటూ ఆ పరమాత్మకు చెబుతూ దాన్నే పొందుతూ, అంటే పరమాత్మ అంటే ఎవరు? మన ఆత్మ. మన ఆత్మకు మనం ఏం చెప్తాం పొద్దున్నే లేచి? ఈరోజు నాకేం బాగాలేదు, ఈరోజు ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్ళిన పని అవుతుందో లేదో తెలియదు, కర్మ ఎలా ఉంటే అలా రాసి ఉంటది, ఇలాంటి అజ్ఞానంగా ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుంది? ఓహో, ఈ రోజు నీకు ఎవరు సహకరించకూడదు, నువ్వేది కోరుకున్నా అవ్వకూడదు, నిన్ను నువ్వు ఈ విధంగా తక్కువ చేసుకోవాలి, అంటే నీకు పవర్ లేకుండా నీకు ఏ పని అవ్వకుండా కావాలన్నమాట. ఓకే అని ఆత్మ ఏం చేస్తుంది? కమాండింగ్ గా తీసుకుంటుంది, తీసుకొని ఈ పనులు అవ్వకుండా చేస్తుంది. దానికి ఎవరినో బ్లేమ్ చేస్తాం మనం. మనమే మనల్ని మాట్లాడుకుని నెగిటివ్స్ అన్ని మాట్లాడి మనకు వాల్యూ లేకుండా మనల్ని మనం తిట్టుకుని ఇతరులను తిట్టి ప్రపంచాన్ని తిట్టి మనమే చెప్తాం మళ్ళీ పైగా, చూడండి అందరూ నన్ను చీట్ చేస్తున్నారు, అందరూ నన్ను మోసం చేస్తున్నారు, నాకేది సహకరించట్లేదు. దానికి ముందు మాట్లాడింది ఎవరు? నాకు తెలివి లేదు, నాకు ఎక్కడికి వెళ్ళినా పని అవ్వదు, ఎవరో ఒకరు మోసం చేస్తారు, అందరూ అలాగే ఉన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడి దాన్నే విషయంలోకి పంపించి తిరిగి పొందుతూ మళ్ళా ఇతరుల మీద మనం నెపం నెట్టుతాం. కానే కాదు, మనమే కారణం. మనం క్రియేట్ చేసుకోవటం రాక, గురువు లేని విద్య గుడ్డిదవటం ద్వారా, సరిగ్గా పలకటం రాక, పాజిటివ్నెస్ తెలియక, మూర్ఖత్వంతో మనమే అన్ని తగ్గించుకుని మన పర్సనల్ విషయాలను ఎదుటివాడి చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయి ఎవరినో తెలివిగల వాళ్ళ కింద నమ్మి మనం తెలివి తక్కువ వాళ్ళ కింద అంగీకరించి ఆ ఆత్మకు అది చెప్తే అది నిజం చేసి నిన్ను తెలివి తక్కువ వాడిగా, తెలివి తక్కువ రాలుగా కూర్చోబెట్టినప్పుడు, మొద్దుతనంగా కూర్చోబెట్టినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈ నేపాన్ని వేరే వాళ్ళ మీద నెడుతూ ఉంటారు చాలా మంది. ఎవరు మోసపోపన్నారు? ఎందుకు అంత అజ్ఞానంగా ఉండాలి? తెలియకపోవటం. వారికి తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి ఉంది, అనంత విశ్వశక్తి ఉంది, ఆ విశ్వం ఏం చెప్తే అది చేస్తుంది. ఆ విశ్వశక్తి ద్వారా రిమోట్ కంట్రోల్ గా ఉన్న మన ఆత్మ అది వెళ్ళిపోమంటే వెంటనే వెళ్ళిపోతుంది, తెంచుకోమంటే. అలాంటి మాటలు మనం మాట్లాడుతున్నాం. ఇంకెందుకు ఈ జీవితం అని చెప్పి సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు తప్ప ఒక మార్గం ఉంటుంది, అన్ని మూసుకుపోయిన ఒక మార్గం ఉంటుంది. ఆ అన్ని మూసుకుపోయడానికి కారణం ఎవరు? మనమే. అలా మాట్లాడి మూసేసాం అన్ని ఆ నెగిటివ్ మాటల ద్వారా. పాజిటివ్ ఒకటి ఉంటుంది, దాని కళ్ళతో చూడలేం, పిలిచినా పలకడు ఆ టైంలో, ఎందుకంటే ఆ ద్వారాలను మూసేసుకుని ఆ భూతద్దంలో అలా చూస్తూ ఉంటాడు. పాజిటివ్ గురించి ఎవరైనా ట్రై చేసినా చూడ్డం లేదు, అంతా బాగాలేదు, ప్రపంచం బాగాలేదు, వీడు మంచివాడు కాదు, వాడు మంచివాడు కాదు, అన్ని నెగిటివ్ నెపాలు పెడుతూ ఉంటారు. రోజు దాన్ని కొండలాగా ఆకర్షిస్తూ ఉంటారు. కాబట్టి జాబు రాదు, ఫైనాన్షియల్ గా లాస్ వస్తా ఉంటది, ఆరోగ్యం రాదు, అంతా వ్యతిరేకంగా మారతారు. నేను మన వీడియోలో కూడా చెప్పాను, గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. ఎందుకు? మేం తప్పు చేసామండి అంటారు. మాటలు నెగిటివ్ వదిలిపెట్టావు, భయాన్ని వదిలిపెట్టావు, ద్వేషాన్ని వదిలిపెట్టావు, చీటింగ్ చేస్తున్నారు ప్రపంచం అంతా అంటూ అన్ని నెగిటివ్ మాట్లాడుతున్నప్పుడు భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అంటే నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావు, వేరెవరు కారణం కాదు. కర్త, కర్మ, కథ, స్క్రీన్ పెన్ అంతా ఆ వ్యక్తి. కాబట్టి ఈ జ్ఞానాన్ని పొందటానికి తహతహలాడాలి. విశ్వ జ్ఞానం. సైంటిస్టులుగా ఎలా అయ్యారు? థామస్ ఎడిసన్ కరెంట్ ఎలా కనిపెట్టాడు? మళ్ళీ చెప్పులు కుట్టిన అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు ఎట్లా అయ్యాడు? చాలా మంది ఏమంటారంటే కర్మ ఫలాల ప్రకారం ఒప్పుకోవాలి కదండి, తప్పదంట. మరి చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ వాళ్ళ వంశం అంతా కూడా, వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతయ్య అంతా కూడా చెప్పులు కుట్టుకోవడమే. మా వృత్తి ఇంతే కదా, మేము అమెరికా అధ్యక్షుడు ఎట్లా అవుతాం అనుకుంటే అయ్యేవాడు కాదు కదా. అదే గేదెలు కాసుకునే ఆర్నాల్డ్ అనేవాడు హాలీవుడ్ యాక్టర్ అవ్వాలని కోరుకున్నప్పుడు ప్రపంచం అంతా అతన్ని గెంటేసి అవమానించారు. గేటు బయటకు తోసేసి గేట్లు వేసి నీ ముఖాన్ని అద్దంలో చూసుకోమని అవహేళన చేశారు. ఈరోజు అదే ప్రపంచం, అదే అమెరికా మొత్తం ఆయనకి హారతి కర్పూరం ఇస్తుంది. చార్లీ చాప్లిన్ ఆయన పొట్టివాడిగా ఉండి ఏ పని చేయలేక ఉంటే అతను నవ్వుల ద్వారా ప్రపంచానికి వెలుగులు నింపాడు. ప్రతి ఒక్కరి హృదయంలో చిరునవ్వు రప్పించాడు. ఆయన పెద్ద గొప్పవాడా? కానే కాదు. అంటే ప్రతి వ్యక్తిలో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని తీయమని మన ఆత్మని పదే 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 ప్రేమతో అడగాలి. మనకి బుర్ర లేదు, అసలు తెలివి లేదు, నాకు చదువు లేదు, నాకే ఎవరిస్తారు ఉద్యోగం, నాకు బిజినెస్ ఎట్లా నాకు వస్తుంది అని అన్ని నెగిటివ్ మాటలు మాట్లాడటం మానేసి మనం మనలో ఉన్న టాలెంట్ని వెలుగు తీయమని మన ఆత్మతో మాట్లాడాలి ప్రతిరోజు. ఆ సంపదని మైండ్లో చూడాలి. మనం ఏం చూస్తున్నాం? అంతా నెగిటివ్ చూస్తున్నాం, బాధను చూస్తున్నాం. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు వాడికి. ఒక యూనివర్స్ సబ్జెక్ట్ ఉంది, ఒక నితిగా ఏంజల్స్ ఉన్నారు, పవిత్రమైన శక్తులు ఉన్నాయి, ఈ విశ్వంలోకి మనం వదిలిపెట్టేదంతా కూడా చాలా ప్రేమతో వదిలిపెట్టాలి అని తెలియదు. ఇక్కడ ప్రేమ రహితమైన ప్రపంచం సమాధి వంటిది అన్నారు. అంటే ప్రేమ నీ నుంచి రాకుండా ద్వేషం, కోపం, పగ రప్పిస్తున్నావు బయటికి, అది విషంలాగా చిమ్ముతున్నావు ఈ ప్రపంచంలో. నీకు తిరిగి ఏమొస్తుంది?
విషం చిమ్మే వ్యక్తులే నీకు పరిచయం అవుతారు. నీకు గొయ్యి తీసి లోపల పెట్టేసేలాగా నీ సంపదనంతా దోచుకునేవాడే వస్తారు. ఎందుకని? నువ్వు అదే చూస్తున్నావు నీ కళ్ళతో. ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రేమ మీ చలన శక్తి కావాలి, మీ నుంచి ప్రేమ ప్రసరించాలి బయట ప్రపంచంలోకి. మీరు ఎలా రూపొందించాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం కావాలని కోరుకుంటారో అన్నీ మీ ఆత్మ ప్రేమ నుంచే జనిస్తాయి. అంటే ప్రేమ లేకపోతే మీకు వైబ్రేషన్స్ రావు. అంటే ఉదాహరణకి చెప్పాలంటే ఒక వస్తువు మీద ఇష్టపడ్డారు, ప్రేమ, ఆ వస్తువు నాదే అంటూ ఇష్టపడ్డారు, లేదా ఒక వ్యక్తిని ఇష్టపడతారు కొంతమంది. ఇట్లా అంటే ప్రేమ ఎన్ని రకాలుగా ఉంటుంది? వస్తువు ప్రేమ ఉంటుంది, చిన్నపిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, ప్రకృతి పట్ల ప్రేమ ఉంటుంది, జంతువుల పట్ల ప్రేమ ఉంటుంది, అనేక రకాలుగా ఉంటుంది. తల్లిదండ్రుల పట్ల, ప్రేమించిన వ్యక్తి పట్ల ఇట్లా ప్రాణం పెట్టేస్తారు. అలాంటి వాటిని అన్నిటికీ కాకుండా మీకు నచ్చిన లైఫ్ పార్ట్నర్ కోసం, వ్యక్తి కోసం పెట్టవచ్చు, మీకోసం కూడా పెట్టాలి. అంటే సంపద కోసం ఈ ప్రేమ శక్తిని ఉపయోగించాలి. అంటే మీరు ఉదయం లేవగానే ప్రతి దానికి thank you చెప్తూ కృతజ్ఞులై ఉంటే, ప్రేమను విడుదల చేస్తూ చిరునవ్వుతో ఈ ప్రపంచానికి thank you చెప్తా ఉంటే, ఉపయోగిస్తున్న ప్రతి వస్తువుకు thank you చెప్తా ఉంటే, మీరు తింటున్న ఆహారానికి, ప్రతి దానికి కూడా మీరు ఆరోగ్యంగా ఉన్నట్టుగా, ఐశ్వర్యవంతులుగా ఉన్నట్టుగా మీ మీద మీకు విపరీతమైన కాంక్ష ఉన్నప్పుడు, ప్రపంచాన్ని ప్రేమతో చూసినప్పుడు, మీ ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా ఆ విశ్వంలోకి ప్రేమతో వెళ్ళినప్పుడు తిరిగి మనకి ప్రపంచం అనుకూలంగా మారుతుంది. అంటే మనమే కారణం. ప్రేమ లేకపోతే ఆ వ్యక్తి మరణిస్తాడు. అసలు ప్రేమ ద్వారానే ఆ వ్యక్తి పుట్టాడు. నింపుకోవాల్సింది నింపుకోకుండా విషాన్ని నింపుకుంటాం. చుట్టుపక్కల వాళ్ళు చెప్పే సాడీలు, మిమ్మల్ని పలానా వాళ్ళు తిట్టారని ఒక వ్యక్తి వచ్చి చెప్తాడు. అసలు నిజమేంటో తెలుసుకోకుండా ఈ వ్యక్తి ఊగిపోయి అనరాని మాటలు ఆ వ్యక్తిని అనేస్తాడు. తీరా చూస్తే ఆ వ్యక్తి అని ఉండడు. ఈ మధ్యలో వాళ్ళు ఏం చేస్తుంటారు? మంట పెట్టి పక్కకెళ్ళి సినిమా చూస్తుంటారు. ముందు ఎలాంటి వాళ్ళని మీరు కట్ చేయాలి. చెప్పుడు మాటల్ని మీరు వినకూడదు, ఏ రోజు కూడా దాన్ని స్పందించకూడదు. మీరు ఏమి అనకపోయినా ఈ వ్యక్తే ఆ వ్యక్తికి చెప్తాడనమాట, మళ్ళీ వెళ్ళి మిమ్మల్ని బాగా తిట్టేశారండి అని చెప్పేసి. ఇట్లా రెండు వైపులా కొందరు పక్క నుండి సినిమా చూస్తూ ఉంటారు అగ్గిపుల్ల రాజేసి. ఎట్లాంటి రిలేషన్స్ ని, ఫ్రెండ్స్ ని మీరు ముందుగా డిలీట్ చేసుకోవాలి. ఇక్కడ మీకేం కావాలో అనే స్వార్థం ఉండాలి. ప్రేమ చాలా శక్తివంతమైనది, ప్రపంచానికి తెలియనిది, అది చాలా గొప్ప బలం అని చెప్పేసి ది చార్డినా అని చెప్తున్నారు. అంటే అప్పుడు మీ జీవితంలో మీరు కావలసిన వాటన్నిటినీ పొందుతారు. ఈ దేహానికి ప్రేమనిచ్చినప్పుడు, మీరంటే మీకు విపరీతమైనటువంటి ఇష్టం పెరిగినప్పుడు ఈ దేహం అయస్కాంత క్షేత్రంగా మారుతుంది, ఆరోగ్యంగా మారుతారు, కోరుకున్న అన్నిటినీ ఆకర్షిస్తుంది. అందుకని కొన్ని విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలని మనం చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఏవి వదిలిపెట్టాలి, ఏవి అంటించుకోకూడదు, ఎలా మారిపోవాలి, అనేక విషయాలు చెప్పడం జరిగింది. చాలా వీడియోలు ఉన్నాయి, దాదాపు 880 వీడియోస్ దాకా ఉన్నాయి.
వరుస పెట్టి మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూడటం ద్వారా మీకు చాలా జ్ఞానం వస్తుంది, ఎన్నో విషయాలు అర్థమవుతాయి. జీవితం అంటే ఎలా ఉండకూడదో తెలుస్తుంది, ఎలా క్రియేట్ చేసుకోవాలో జీవితాన్ని తెలుస్తుంది. ఇంకా మీరు ఎటు తిరగాల్సిన పని ఉండదు. కానీ దేవునికి thank you చెప్పాలి. Thank you God, నాకు అన్ని ఇచ్చావని చెప్పాలి. మీరు ఏ దేవుడిని విశ్వసించినా, మీరు ఏ దేవుడిని పూజించినా మీరు thank you, కృతజ్ఞులై ఉండండి. దీపం పెట్టొచ్చు, పువ్వులు పెట్టొచ్చు, thank you చెప్పండి. కానీ ఏడవటం ఇవన్నీ చేయకూడదు, మళ్ళీ ఏడుపే వస్తుంది. అంటే మన దగ్గర ఏమీ లేకపోయినా నాకు అన్ని ఇచ్చావు, thank you God అని చెప్పాలి. అప్పుడు అది రాబడుతుంది అంటున్నాను. ఇక్కడ పూజించటం తెలియాలి, ప్రేమించటం తెలియాలి, ఎనర్జీ లెవెల్స్ ని ఆ విశ్వంలోకి వదిలిపెట్టడం కూడా తెలియాలి, లా ఆఫ్ అట్రాక్షన్ కూడా తెలియాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. Thank you so much.